హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు శుభవార్త అండి. ముగిసిన కేబినెట్ భేటీ, 50% పెన్షన్ చేస్తూ ప్రకటించిన మంత్రివర్గం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత కోసం రూపొందించినటువంటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్ కింద ఉద్యోగులకు బేసిక్ శాలరీలో 50% వరకు పెన్షన్గా అందించనున్నారు. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది ఉద్యోగులకు ఈ పథకంతో లబ్ధి పొందనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం సమావేశమైన కేబినెట్ భేటీ ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే కేబినెట్ నిర్ణయాలను సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రచార శాఖ అయితే వెల్లడించిందండి. సో మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే ఈ విధంగా మీడియాతో అయితే వెల్లడించారు. నేషనల్ పెన్షన్ స్కీమ్ సిస్టంలో చందాదారులుగా చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ వర్తిస్తుందని ఆయన తెలిపారు. ఈ పథకం అనేది 2025 ఏప్రిల్ 1 నుంచి ప్రారంభమవుతోంది. 2004 ఏప్రిల్ 1 తర్వాత ఎన్పిఎస్లో చేరిన ఉద్యోగులందరూ అర్హులేనైతే ఈ మేరకు ప్రకటనలో వెల్లడించారు.